హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మైలవరం డ్యాం అన్నమాట. మాకు అదే జమ్మలమడుగు నుండి ఏడు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. ఈ డ్యాంకి వచ్చేసి గండికోట రిజర్వాయర్ నుండి నీళ్ళు వచ్చాయి. ఇక్కడ ఈ డ్యామ్ అనేది నిండినప్పుడు గేట్లు అనేది తీర్చారు. ఆ గేట్లు తీసినప్పుడు వ్యూ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అది చూడ్డానికి పోతుంటాం ఈ చుట్టుపక్కలంతా. ఈ వర్షాకాలంలో కాబట్టి ఇప్పుడు గేట్లు అనేది తీర్చంటారు. తీసినప్పుడు చూడ్డానికి పోతాము. ఇక్కడ చేపల గునికి తక్కువ రేటుకు వచ్చాయి. ఈ మైలవరం డ్యాం అనేది మన రాజమౌళి గారు ఉన్నారు కదా, ఆయన సునీల్తో తీసినారు కదా మర్యాద రామన్న, ఆ సినిమా షూటింగ్కి ఇక్కడ జరిగింది. Best View అన్నమాట. మీరు గన గండికోటకు గన వచ్చిందంటే ఈ మైలవరం డ్యామునికి ఒకసారి విజిట్ చేయండి. గండికోటకు చూసి ఈ మైలవరం డ్యామునికి చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి. ఈ మైలవరం డ్యాం అనేది పదకొండు గేట్లు అన్నా కదా, పదకొండు ఊర్లు అనేది మునిగిపోయినాయి అప్పుడు. అందుకే ఒక్కొక్క ఊరికి గుర్తుగాని ఒక్కొక్క గేట్ అని పెట్టినారు. ఈ వ్యూ అనేది ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు గన దగ్గరలో గన ఉంటే గన ఒకసారి అయితే విజిట్ చేయండి. గండికోటకు వచ్చినప్పుడు తప్పకుండా ఈ మైలవరం డ్యాం అనేది ఖచ్చితంగా విజిట్ చేయండి. చూడ్డానికి బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వర్షాకాలం అయితే ఇంకా బీభత్సంగా ఉంటుంది. ఈ వీడియో గన మీకు నచ్చినట్లయితే గన నా ఛానల్ను నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.